మన రాష్ట్రంలో ఇప్పుడు ఇంకా ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించిన విషయం ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం లేపుతుంది. ఇప్పుడు పక్క రాష్ట్రం తెలంగాణలో గతంలో ఫోన్ ట్యాపింగ్ చేశారు, కేసీఆర్ టైంలో ప్రతిపక్ష నాయకుల ఫోన్లన్నీ విన్నారని చెప్పేసి ఆరోపణతో ఇంటెలిజెన్స్ చీఫే దేశం వదిలిపెట్టి పారిపోయాడు. సో ఇప్పుడు మన రాష్ట్రంలో మొన్ననే పేర్ని నాని ఆరోపించడం మొదలుపెట్టాడు. విజయవాడలోని రమేష్ హాస్పిటల్ దగ్గర తెలుగుదేశం పార్టీ అధినాయకుడి యొక్క దగ్గర బంధువు ప్రకాష్ అనే వ్యక్తి కొంతమంది కానిస్టేబుల్ని రిక్రూట్ చేసుకొని వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చే జీతం కంటే అదనంగా చెల్లిస్తూ వాళ్ళ ద్వారా బందర్లోని అందరి కార్పొరేటర్ల యొక్క బంధువులు, కార్పొరేటర్లు ఇవి, వారి భార్యలు ఇవి, వాళ్ళ స్నేహితులు ఇవి, అన్ని నెంబర్ల యొక్క ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు అని చెప్పి విజయవాడలో వల్లభనేని వంశీని సందర్శించడానికి వచ్చిన సందర్భంగా ఆయన ఆరోపించారు. అరెస్టులకు మేము భయపడం, ఇలాంటి కుట్రలు మా మీద ఎన్నో జరుగుతాయని ఆ సందర్భంగా ఆయన ఈ విషయం చెప్పారు. ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించి గతంలోనే రెండు వేల పద్నాలుగు పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేవాడు. పాదయాత్ర చేస్తూ ఆయన ఫోన్ ట్యాపింగ్ అవుతుందని, అందుకని సాయంత్రానికి పాదయాత్ర ముగించుకుని హైదరాబాద్ వచ్చి ముఖ్యమైన విషయాలు ఉంటే అక్కడ మాట్లాడుతున్నాడని కొన్ని వార్తలు వచ్చినాయి. ఆ టైంలో ఏబి వెంకటేశ్వరరావు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. అప్పుడు ఇజ్రాయెల్ నుంచి ఒక ఏడు ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ ట్యాపింగ్ సామాన్ కొన్నారని, ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళకి రహస్యాలు, వాళ్ళకి సంబంధించిన అవసరాలు తెలుసుకొని వాళ్ళతో బేరమాడటం, బెదిరించడం, బుజ్జగించడం లాంటివి చేసి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తెలుగుదేశం పార్టీ లాక్కుందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అందుకు పూర్తిగా కీలకమైన వ్యక్తి ఏబి వెంకటేశ్వరరావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అనుకోని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏబి వెంకటేశ్వరరావు అని మూడు చెరువు నీళ్లు తాగిచ్చాడు. అదైపోయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినాక తెలుగుదేశం పార్టీ మూడు పార్టీల కూటమిగా ఒక రకంగా ఎడ్జిలో ఉన్నట్టే నూట అరవై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కూడా ఒక పక్కన నలభై శాతం ఓట్లతో జగన్మోహన్ రెడ్డి బలంగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ఇటు బీజేపీ మీద, జనసేన మీద ఎలాగోలా భుజం మీద చేతులు వేసి ఎలాగోలా నిలబడింది. సో వచ్చే ఎన్నికలు అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి తను బలపడాలంటే ప్రధాన శత్రువు జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ. కనుక ఆ పార్టీకి వాస్తవానికి పార్టీ యంత్రాంగం లేదు. ఓటర్లు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఓటర్లో ఆకర్షణ ఉంది. కానీ ఈ ఓటర్లని టర్న్అవుట్ చేసి, ఓటుగా టర్న్అవుట్ చేసి జగన్మోహన్ రెడ్డికి అందించే యంత్రాంగం చాలా బలహీనంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో చాలా తప్పులు చేశాడు. ఒక కార్యకర్తల్ని, ఈ నాయ చిన్న చిన్న నాయకుల్ని నిర్లక్ష్యం చేసి ఆ నేరుగా ఓటర్లే నాకు బలం అన్న ధోరణిలో ఆయన వెళ్ళి ఒంటెత్తిపోకుండా వెళ్ళిపోయి తీవ్రంగా ఓడిపోయాడు. కనుక అరాకొర మిగిలిన నాయకులు ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ కోసం పనిచేసే నాయకులు, కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ అవసరాలు, వాళ్ళ వాళ్ళ లోపాలు మనం కనిపెట్టేసి వాళ్ళని భయపెట్టడం, బలహీనపరచడం, తమ పార్టీలో చేర్చుకోవడం, లేదా వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేయకుండా ఇన్యాక్టివ్గా చేయడం అనే వ్యూహంతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుందని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. వాస్తవానికి అలాంటి పరిస్థితులే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు బెంగళూరు వెళ్ళి ముఖ్యమైన విషయాలు ఉంటే బెంగళూరు వెళ్ళి అక్కడి నుంచి ఫోన్ మాట్లాడుతున్నాడు, కానీ ఆంధ్ర పరిధిలో ఫోన్ మాట్లాడటం లేదు అని చెప్పి కూడా వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఓవరాల్గా ఆ పార్టీ వస్తే ఈ పార్టీ నాయకులు, ఈ పార్టీ వస్తే ఆ పార్టీ నాయకులు ఫోన్లు ట్యాపింగ్ చేయడం అనేది మన మన దేశంలో సహజంగా జరుగుతుంది. కారణం, అధికారం సంపాదించుకోవడానికి మన పార్టీల నాయకులు ఎంతకైనా తెగిస్తారు. వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం నమ్మకం లేదు. వాళ్ళు దౌర్జన్యం, డబ్బు ఖర్చు పెట్టి గెలుపే లక్ష్యంగా పనిచేస్తారు కనుక ఈ ఫోన్ ట్యాపింగ్ల విషయంలో ఏ పార్టీకి మినహాయింపు లేదు.